మామూలుగా Sai Pallavi dancing star. So మీరు అంతకుముందు సినిమాలతో చేసుకుంటే లవ్ స్టోరీలో కూడా మీరు కూడా అద్భుతంగా డాన్స్ చేస్తారు. డాన్స్ పరంగా ఈ సినిమా విజువల్గా ఎలా మేము చూడొచ్చు?
డెఫినెట్లీ లవ్ స్టోరీ కంటే ఒక స్టెప్ పైకేసాము. సో ఆ నమో నమ శివాయ మీరు పాట థియేటర్ మీరు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు.
Yeah, thank you media, thank you so much. Mic లేకపోయినా
ఒక్క నిమిషం అండి, మీరు అడిగిన ప్రశ్నకి నేను ఇంకొక సమాధానం చెప్తాను. ప్రతి సినిమాకి ఒక ఎక్స్ ఫ్యాక్టర్ కానీ, ఎక్స్ ఫ్యాక్టర్ అనేది రిలీజ్ అయిన తర్వాత తెలుస్తుంది, ఓహో this is the X factor of the film అని. బిఫోర్ రోజు తెలిసేవి ఎక్స్ ఫ్యాక్టర్ అండ్ సర్ప్రైజెస్ రెండు ఉంటాయి సినిమాలో అండి. The most surprise is his performance. అయిపోయింది అనుకుని లేచాను.
సార్ క్వశ్చన్స్ అయితే అయిపోయాయి సార్ ఖచ్చితంగా. సార్ ఫైనల్గా క్లోజ్ చేస్తూ చేస్తూ అరవింద్ గారు, మీరు ఈ సినిమా చూసేశారు కాబట్టి యాజ్ అ ఆడియన్గా మీ రివ్యూ ఏదైనా ఒకసారి, ఎందుకంటే మీరు చూసేశారు, రేపు మేమందరం చూడబోతున్నాము ఒకసారి.
రివ్యూవా? Super hit.
So blockbuster producer Aravind గారు రివ్యూ వచ్చేసింది.
మీరు స్టార్లు మీ ఇష్టం వచ్చినట్టు ఇస్తారు, కానీ నేను ఇచ్చే స్టార్ 4.5.
సార్ ఆ డైలాగ్ కూడా మిమ్మల్ని అడుగుతున్నారు సార్, దుల్లగొట్టేద్దాం.
4.5 అండి బాబు. ఆల్రెడీ ఒక డిస్కషన్ జరిగిందండి, ఆల్రెడీ ఒక డిస్కషన్ జరిగింది.
కాదు, ఇదేంటి వరదలాగా ఆగట్లేదే ప్రశ్నలు అసలు. ఏ అయిపోయింది ఈ ప్రశ్నలు, ఇక్కడితో సమాప్తం. తిరిగి మళ్ళీ మనం సక్సెస్ మీట్లో కలుసుకుందాము. అండ్ కాదు, యా అరవింద్ గారు ఏదో చెప్తున్నారు. యా సార్, మీరు ఒక డైలాగ్తో దీన్ని Naga Chaitanya గారు వేదికల మీద చెప్పడం చూసాము. అండ్ ఇప్పుడు మీ 2.0, 4.5, 5.0 ఒక వర్షన్ కూడా చూస్తున్నాం అరవింద్ గారిది డ్యాన్స్తో. సో సార్ మీరు ఇంత బాగా డ్యాన్స్ చేస్తారని తెలీదు, ఓ క్రేజీగా ఉండింది అసలు, సోషల్ మీడియా మొత్తం హల్చల్. అది ఒక డైలాగ్ కూడా చెప్తే
నాకు అస్సలు డ్యాన్స్ రాదు, నాకు అస్సలు డ్యాన్స్ రాదు. అక్కడ ఏదో సౌండ్ వస్తుంటే ఏదో కాలు చేయి ఆడించడం తప్ప నేను మా అబ్బాయికి వచ్చిన డ్యాన్స్ నాది కాదు, అదే వాళ్ళ అమ్మది.
ఓ okay, ఇప్పుడు తెలిసిందనమాట.
She a good dancer.
Super secret. Sir ఒక డైలాగ్ హీరోలను అడుగుతుంటాం మేము.
రేపు మార్నింగ్ దొల్ల కొట్టేద్దాం రండి.
యా అలాగే ఒకసారి మీరు కూడా సేమ్ ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. బుజ్జి తల్లో
ఈపాలి యేట..గురి తప్పేదెలేదేస్. ఇంకా రేపు పొద్దున రాజులమ్మ జాతరే. Thank you.
జాతరే జాతరే, థియేటర్లో thandel జాతరే.